పదవి పోంగానే మనం ప్రజలకే మాయంగాము ఇక్కడ కూడా పోము అందరం కూడా ప్రజాక్షేత్రంలోనే ఉందాం గట్టిగా కొట్లాడదాం మళ్ళీ తిరిగి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా మళ్ళీ తిరిగి మీరు మున్సిపాలిటీలు కైవసం చేస్తున్నదాకా ప్రజలతోనే ఉండి కొట్లాడదాం అయితే మీ అందరితో ఉన్న ప్రార్థన ఏంటి అంటే చాలా సందర్భాల్లో పదవి విరమణ చేసేటప్పుడు మనకు కొంత బాధ ఉంటుంది తాత్కాలికంగా రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు వారం రోజులు బాధ ఉంటుంది సిరిసిల్లలో మీకు గమన చెప్తాను నాలుగు రోజుల కింద నేను ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నాను పాల్గొన్నప్పుడు మా చైర్పర్సన్ గారు నేను ఇంకా ఇక పదవీ కాలం అయిపోతుంది కదా మిగిలిపోయిన కొబ్బరికాయలు కొట్టేద్దామని కొట్టేషన్ కొట్టేసిన తర్వాత పదవి విరమణ జరిగిన తెల్లారే మా మున్సిపల్ చైర్పర్సన్ గారి కుటుంబానికి సంబంధించిన ఒక షాప్ ఉంటే అదే మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి సీజ్ చేసింది జస్ట్ ఒకటే ఒకటే రోజు తేడా లేదు అంటే ఎట్లా అంటే పదవి ఉంటే ఎట్లుంటుంది పదవి దిగిపోతే ఎట్లుంటుంది అంటే ఒకటే వల్ల ఫరక్ తెలుస్తుంది కానీ బాధపడవలసింది కానీ భయపడవలసింది కానీ ఏం లేదు ఎందుకంటే అందరం పుడతాం అందరం పోతాం పుట్టినరోజే పోయే తారీఖు కూడా రాసుకొని వస్తాం ఎందుకంటే అందరం పోయే వాళ్ళ మీద పర్మనెంట్ అయితే వాళ్ళు లేరు అట్లా ద్వారా అనుకుంటే మాత్రం మీరు మనసు మార్చుకోవాలి ఎవరూ కూడా ఉండరు మధ్యలో అవకాశాలు వస్తాయి కొంతమంది ఎమ్మెల్యేలు అయితే కావచ్చు కొంతమంది మున్సిపల్ చైర్మన్లు అయితే కావచ్చు కొంతమంది అదృష్టం బాగుండే అయితే కావచ్చు ఇంకా పదవులు వస్తాయి కావచ్చు ఆ పదవి వచ్చినంత కాలం ఆ తాత్కాలికంగా వచ్చే పదవి ఐదేళ్ళకో పదేళ్ళకో వచ్చినప్పుడు మనం ఏ రకమైన ముద్రేస్తాం ఏం పని చేయగలిగినా ప్రజల మనసులో ఎట్లాంటి స్థానం సంపాదించుకోగలిగినాం అనేదే ముఖ్యం ఎందుకంటే ఎవరూ పర్మనెంట్ కాదు ఎవరూ శాశ్వతం అయితే కానీ కాదు నేను పక్కాగా ఖచ్చితంగా చాలా విశ్వాసంతో చెప్పగలుగుతాను ఎందుకంటే నేను పదేళ్ల పాటు మంత్రిగా పనిచేసిన చాలా రాష్ట్రాలు తిరిగినా చాలా దేశాలు తిరిగినా చాలా మంది మున్సిపల్ మంత్రులను కలిసిన కేంద్ర ప్రభుత్వంలో కూడా చాలా మంది పెద్దలను కలిసిన గంటా పదంగా విశ్వాసంతో చెప్తా ఉన్నా గత పదేళ్లలో తెలంగాణ మున్సిపాలిటీలో జరిగిన పని భారతదేశంలో ఎక్కడా జరగలేదు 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 ఇందులో తేడా లేదు ఎందుకంటే తిరిగిన మొత్తం దేశం తిరిగిన చాలా రాష్ట్రాలకు పోయినా వాళ్ళకి ప్రశాన ఎదురు మన ఎంపీలను పట్టుకొని పక్క ఎంపీలు అడుగుదురు మీకు ఎదురుకాయ గిన్న అవార్డులు వస్తున్నాయి ఎట్లు వస్తున్నాయి అంటే కొన్ని కొన్ని చెప్తే విచిత్రం అనిపిస్తుంది మన తెలంగాణ జనాభా భారతదేశంలో మూడు శాతం కంటే తక్కువ మొత్తం దేశం జనాభా తను కోలుసుకుంటే మన మూడు శాతం కూడా కాదు కానీ అవార్డులు డిక్లేర్ చేస్తే మూడు శాతం ఉన్న తెలంగాణ ముప్పై శాతం అవార్డులు కొడుతుంది పంచాయతీ అవార్డులు కానీ మున్సిపాలిటీ అవార్డులు కానీ మరి వాళ్ళు పరిచయం గారా ఏం చేసిన మీరు ఎందుకు వస్తున్నాయి అవార్డులు ఎందుకు వస్తున్నాయి అంటే చిన్న కారణం మున్సిపాలిటీని ఉర్దూల బల్దియా అంటారు బల్దియా పురపాలిక దాని వృద్ధులు బల్దియా బల్దియా అంటే ఇక మనకు మొదట నుంచి ఇంతకుముందు సీనియర్ చెప్పినట్టు ఒక సామెత ఉన్నది బల్దియా కాయా పియా చల్దియా అంటే వీడు వచ్చిన వాళ్ళు ఉండదు చేసేది వచ్చుడు సీనుడు తాగుడు నీగల దోమలు కొట్టుడు అవతల వడు తప్ప ఏముండదు వీళ్ళు చేసేది ఏం కాదు అనే ఒక విధంగా బల్దియా అంటేనే ఒక దురాభిప్రాయం కలిగే విధంగా మున్సిపాలిటీలు అంటేనే మురికి కూపాలన్నట్టు మున్సిపాలిటీ అంటే వీళ్ళకి ఏం సాధ కాదు ఏదో పేరు పాదవులు ఉంటారు తప్ప వీళ్ళ ఏం కాదు అన్నట్టుగా మన మీద ఒక ముద్ర వేసినారు కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మొదలు మాకు రెండు వేల పద్నాలుగులో కూర్చోబెట్టి దిశానిర్దేశం చేసినారు కేసీఆర్ గారు ఏమన్నారంటే ఒకనాడు మహాత్మా గాంధీ గారు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఒక మాట అన్నారు భారతదేశం పల్లెల్లోనే నివసిస్తుంది అని ఆనాడు మహాత్మా గాంధీ గారు అన్నారు వాస్తవమే ఎందుకంటే సింహభాగం ఎక్కువ శాతం భారతదేశం పల్లెల్లోనే ఉంటది భారతదేశం పల్లెల్లో నివసిస్తున్నప్పటికీ భారతదేశాన్ని నడిపిస్తున్నది భారత ఆర్థిక వికాసానికి తోడ్పడుతున్నది మాత్రం ఖచ్చితంగా పట్టణాలు మున్సిపాలిటీలు అనే మాట కూడా అంతే వాస్తవం అందుకే కేసీఆర్ గారు మాకు చెప్పినారు పల్లెలు బాగుండాలంటే కూడా పైసలు కావాలి మరి పల్లెలు బాగుండాలంటే పట్టణాలు ఏవైతే ఎకనామిక్ ఇంజనీర్లుగా ఉన్నాయో ఎకనామిక్ ఆర్థిక చోదక శక్తులుగా ఉన్నాయో అవి బాగుండకపోతే రాష్ట్రం బాగుపడది తప్పకుండా మనం ప్రయత్నం చేయాలి బలంగా పట్టణాలను మంచిగా ఇంకింత బాగా తీర్చిదిద్దాలన్న ఒక మాట మాకు స్పష్టంగా పెద్దలు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది అనుకోకుండా కేసీఆర్ గారు చెప్పిన అదే టైంలో దాదాపుగా నేను ఒక ఐటీకి సంబంధించిన ఒక కార్యక్రమంలో ఈ మైక్రోసాఫ్ట్ చైర్మన్ సిఇఓ ఆయన సత్యానాథిల్లా అని మన తెలుగు ఆయన్ని ఆయన ఉంటారు ఒకసారి ఇక్కడ కలిసిన కలిసి ఒకటే ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తుంటే నేను వారికి చెప్పిన మా కేసీఆర్ సార్ ఇట్లా అంటాడు భారతదేశం పల్లెలో ఉండదు కానీ పట్టణాలే నడుపుతాయి దేశాన్ని అనే మాట మాకు చెప్పినారు అంటే ఆయన నవ్వు ఏమన్నాడు తెలుసా భారతదేశం పరిస్థితి రాష్ట్రం పరిస్థితే కాదు మా కంపెనీ పరిస్థితి కూడా అదే అన్నాడు ఎట్లా అని నేను అన్నాడు మా మైక్రోసాఫ్ట్ అనే సంస్థ నూట తొంభై దేశాలు ఉంటది కానీ మాకొచ్చే ఎనభై శాతం ఆదాయం డెబ్బై పట్టణాల నుంచి వస్తుంది లండన్ న్యూయార్క్ హైదరాబాద్ ఇటువంటి పట్టణాలకు వెళ్ళే మాకు కూడా ఎనభై శాతం ఆదాయం మా కంపెనీ కూడా అక్కడికెళ్లి వస్తుంది తప్పకుండా పట్టణీకరణ అనేది మనం ఎవరు కూడా నివారించగలిగేది కాదు ప్రపంచ వ్యాప్తంగా మీరు చూస్తే ప్రజలు ఎదిగే క్రమంలో దేశాలు ఎదిగే క్రమంలో రాష్ట్రాలు ఎదిగే క్రమంలో పట్టణీకరణ పెరుగుతుంది ఎందుకు జరుగుతుంది పట్టణీకరణ ఇప్పుడు మా షాహ్నగర్ చైర్మన్ సహు ఇక్కడ ఉన్నాడు ఎందుకు షాద్ నగర్కి ఎందుకు వస్తారు ప్రజలు చుట్టుపక్కల ఉండే పల్లెల్లోంచి కానీ చుట్టుపక్కల ఒక ముప్పై నలభై కిలోమీటర్లకి ఎందుకు వస్తారు ఎందుకు వస్తారంటే కొంతమంది ఉపాధి అవకాశాల కోసం వస్తారు కొంతమంది పిల్లల చదువుల కోసం వస్తారు కొంతమంది తల్లిదండ్రులకు ఆరోగ్యం బాగా లేకపోతే అక్కడ సౌలత బాగా లేకపోతే వీడికి వస్తారు చూపెట్టుకుంటారు అయితే అక్కడ టీకా అక్కడనే ఉంటారు అట్లే ప్రపంచవ్యాప్తంగా ఒక మాదగనే కాదు ప్రపంచవ్యాప్తంగా చూస్తే పట్టనీకరణ పెరుగుతూనే ఉన్నది పట్టణీకరణ జరుగుతూనే ఉన్నది కొన్ని దేశాలు ట్రై చేసింది పట్టణీకరణ ఆపాలి ఎక్కడికక్కడ వికేంద్రీకరణ జరగాలి లేకపోతే తట్టుకోలేము ఎందుకంటే పట్టణ ప్రాంతాల్లో గట్టిగా ఇప్పుడు ఉదాహరణ మన రాష్ట్రమే తీసుకోండి తెలంగాణ రాష్ట్రం తీసుకుంటే మన భూభాగం మన ఏరియా ఎంత అని చూస్తే లక్ష పన్నెండు వేల స్క్వేర్ కిలోమీటర్ తెలంగాణ రాష్ట్రం లక్ష పన్నెండు వేల చదరపు కిలోమీటర్ హైదరాబాద్ ఒకటి తీసుకుంటే దాదాపు ఆరు వందల యాభై స్క్వేర్ కిలోమీటర్స్ అంటే మొత్తం తెలంగాణ జనాభా నాలుగు కోట్లు అనుకుంటే ఒక హైదరాబాద్ జనాభా దాదాపు కోటి ఇరవై ఐదు లక్షలు ఒకసారి ఆలోచన చేయండి మీరు లక్ష పన్నెండు వేల స్క్వేర్ కిలోమీటర్ల పరిధిలో నాలుగు కోట్ల మంది ఉంటే ఒక్క హైదరాబాద్ ఆరు వందల యాభై స్క్వేర్ కిలోమీటర్ల హైదరాబాద్ లో కోటి ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు అంటే ఎంత తొక్కు పడుతున్నాడు ఈ ప్రాంతం ఎన్ని వసతులు కావాలి ఎన్ని సవలత్లు కావాలి ఇక్కడ ఎన్ని నీళ్ళు కావాలి ఎన్ని మురికి నీటి కాలువలు కావాలి ఎన్ని రోడ్లు కావాలి ఎంత కరెంట్ గుంజాలి ఎంత మంది స్కూల్ కావాలి జన సాంద్రత డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ చూడండి మున్సిపాలిటీ కూడా అంతే ఇప్పుడు మీరు ఇక్కడ మా తమ్ముడు మా సోదరుడు బసవరాజ్ గౌడ్ గారు భూపూర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు బాగా చాలా బాగా చేసిండే మీరు అందరూ కూడా చేసిండ్రు నాకు తెలిసింది ప్రతి ఒక్కరు కూడా ప్రగతి నివేదిక తయారు మీరు మున్సిపాలిటీ చేశారు అందరు ఇంత మంచిగా అనిపించింది ఇప్పుడు చదువుతుంటే ఈ ఈ మున్సిపల్ నివేదిక తాను తరుణంలో ఏం చేసిండు ఏ వార్డుకి ఏం చేసిండు అని చెప్పి బసవరాజ్ గౌడ్ గారు ఆయన ఆయన వైస్ చైర్మన్ ఫోటో వాళ్ళ ఎమ్మెల్యే గారి ఫోటో వాళ్ళ మంత్రి గారి ఫోటో మున్సిపల్ మంత్రి ముఖ్యమంత్రి ఆ కమిషనర్ ఫోటో అందరి ఫోటోలు పెట్టి ఏ వార్డు కౌన్సిలర్ ఫోటో ఆ వార్డు పెట్టి ఇది చూడదు చాలా మంచిది ఫలానా వార్డు ఫస్ట్ వార్డు కౌన్సిలర్ గిరేంటి పేరు బాలకోటి ఇక ఆయన దగ్గర కట్టిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ఆ వార్డు ఫస్ట్ వార్డు కట్టిన డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన సిసి రోడ్లు పట్టణ ప్రకృతి వనాలు డ్రైనేజ్ ఇది చూడలేదు బాగా చేసిన మొత్తం ఒక్కొక్క వార్డు కూర్చోండి బస్సు ఒక్కొక్క వార్డు ఎట్లా ఎట్లా చెప్పి భూత్పూర్ కొత్త మున్సిపాలిటీ దానిలో అన్ని వార్డులు మొత్తం పది వార్డులు ఉంటే పది వార్డులకు సంబంధించిన కౌన్సిలర్లు ఏ వార్డులు ఏం పని అని చెప్పి ఫోటోలతో సహా నాకు తెలిసి ఇంటికి అన్ని వార్డులు వచ్చినాయి ఎందుకు రాలేదు కాదు మంచిగా పనిచేసారు అవార్డులు వచ్చినాయి కాదు మీకు ఇంటికి మంచిరా ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఎందుకంటే ఒక భూత్పురే కాదు ఇవాళ మీరు నేను చెప్తే కొనుక్కొని మా ప్రజ్ఞాపూర్ అసలే రోజు భయపడాలి మనం ఇది ప్రజ్ఞాపూర్ గజ్వేల్ది ప్రగతి నివేదిక అనా అన్న రాజ్మోహన్ గారిది రాజ్మోహన్ గారిది వారికి కూడా ప్రగతి నివేదిక ఒక ఐదేళ్ళ రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఏం పనులు చేసాం అనేది చాలా వివరంగా ఇగో ఇక వాళ్ళదంటే గజ్వేల్ కాబట్టి నడిచిందనుకోని కాకపోతే అంటే ఒక్కటి కాదు వాళ్ళ నేను చెప్పిన పచ్చానవుతారు మన మన నిరంజన్ రెడ్డి గారు మాజీ వ్యవసాయ శాఖ మంత్రి గారు నిరంజన్ రెడ్డి గారు వారు వెంబడ మన జోగు రామన్న గారు మన సత్యవతి గారు అజయ్ గారు మిత్రులు కోటిరెడ్డి గారు ఇంకా మిగతా కొంతమంది మిత్రులతో అందరితో కలిపి రైతు ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటికి నాలుగు వందల ఇరవై రోజుల్లోనే నాలుగు వందల పన్నెండు మంది రైతులు చచ్చిపోయినారు ఎందుకు రైతు అన్ని ఇట్లా తెలుసుకోవాలి మనం తెలుసుకొని ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఒక నివేదిక ఇయ్యాలి పార్టీకి ఒక నివేదిక ఇయ్యాలి అన్ని జిల్లాలు తిరిగి చెప్పి వారికి రిక్వెస్ట్ చేస్తే మొదలుపెట్టుడు పెట్టుడే ఆదిలాబాద్కి వెళ్ళి మొదలుపెట్టారు ఆదిలాబాద్కి వెళ్ళి నాకు మన పువ్వాడు అజయ్ కుమార్ గారు మాజీ ట్రాన్స్పోర్ట్ మినిస్టరు ఖమ్మం ఆయన ఫోన్ చేశాడు రామాన్న నేను ఇన్ని రోజులు మా ఖమ్మం కార్పొరేషన్ చాలా గొప్పగా ఉంటుంది అనుకుంటుంటే ఖమ్మం కార్పొరేషన్ బాగా చేసినాడు ఒక ఫీలింగ్ లో ఉంటే కానీ ఇక్కడికి వచ్చి ఆదిలాబాద్ చూసిన ఖమ్మ చెప్తున్నా మా జోగు నాకంటే బాగా చేసుకున్నాడే అని చెప్పి అజయ్ గారు ఫోన్ చేశాడు అయితే అనుకోకుండా నేను నేను జగదీశ్వర్ రెడ్డి గారు ఫోన్లు ఇచ్చినప్పుడే దగ్గర ఉన్నా అన్న ఇట్లా అంటున్నాడు అజయ్ ఇట్లా అంటున్నాడు అని నేనంటే మా జగదీష్ అని ఏమన్నాడు తెలుసా నేను నా సూర్యాపేట కంటే ఖమ్మం ఏదో బాగుందాట అని చెప్పి ఖమ్మం పోయినప్పుడు అనుకున్నాను నేను మరి ఇప్పుడు ఖమ్మం కంటే ఆదిలాబాద్ బాగుందట అని చెప్పి అజయ్ చెప్తుంటే నాకు ఆశ్చర్యం జగదీశ్ అని అన్నాడు ఒక ఖమ్మము ఒక సూర్యాపేట ఒక ఆదిలాబాద్ కాదు నేను ఇవాళ చాలా కాన్ఫిడెంట్ గా చాలా ఆత్మవిశ్వాసంతో చాలా గర్వంతో చెప్తా ఉన్నాను మన ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్లలో హైదరాబాద్ తో సహా చిన్న మున్సిపాలిటీ అయిన భూత్పూర్ కావచ్చు గజ్వేల్ బ్రిగ్నాపూర్ కావచ్చు జమికుంట కావచ్చు హుజురాబాద్ హుజరాబాద్ కాన్స్టిట్యున్సీ హుజురాబాద్ కావచ్చు బాన్స్వాడ కావచ్చు వనపర్తి కావచ్చు ఒకటి ఇది అదే కాదు వికారాబాద్ కావచ్చు ఇంకోటి కావచ్చు రాష్ట్రంలో ఉన్న అవార్డు కూడా వచ్చింది జనగా మున్సిపాలిటీ కూడా భారతదేశంలో మూడో స్థానంతో అవార్డు వచ్చింది వీళ్ళు వాళ్ళని కాదు మా జమున గారు వీలు వాళ్ళు కాదు ప్రతి ఒక్క మున్సిపాలిటీకి భారతదేశంలో ఏ రాష్ట్రము చేయనంత గొప్పగా అత్యద్భుతంగా తీర్చిదిద్దిన మన పెద్దలు తెలంగాణ బాపు రైతు బంధు కేసీఆర్ గారికి గట్టిగా చప్పట్లతో మనందరం కూడా అభివృద్ధి ఎందుకు జరిగింది అంటే ఏదో ఒక మనిషి ఇలా నూట డెబ్బై డైలాగులు కొడితే పనులు కావు చాలా మందికి ఉంటాయి కళలు కళలు కాను ఈజీ కానీ ఆ కళలను సాకారం చేయాలంటే దానికి కథ కావాలి దానికి పెద్ద వ్యవస్థ కావాలి పైసలు ఇవ్వాలి విధులు నిర్వచించాలి నిధులు ఇవ్వాలి ఒక విజయం ఉండాలి దానికి తగ్గ విధంగా పని జరగాలి పని చేసేందుకు మీరు ఉండాలి లేకపోతే ముఖ్యమంత్రి కాలంలో కనుక తెల్లారి వరకు రోడ్లు పడాలి ముఖ్యమంత్రి కాలి తెల్లారి వరకు మోహిల్ రావు ముఖ్యమంత్రి గారు డైలాగ్ కొట్ట జీవో రాదు ఎనకెళ్ళి నిధులు రావు ఇది కావాలంటే ప్రణాళిక బద్దమైన ఆలోచన విధానం ఉండాలి కేసీఆర్ గారు మాకు నేర్పింది ఏంటంటే మా అందరికి మీ అందరికి మా అందరికి నేర్పింది ఏంటంటే ప్లాన్ యువర్ వాట్ ప్లాన్ యువర్ టౌన్ ప్లాన్ యువర్ విలేజ్ ప్లాన్ యువర్ డిస్ట్రిక్ట్ ప్లాన్ యువర్ మండల్ ప్లాన్ యువర్ కాన్స్టిట్యూన్సీ అంటే ప్రణాళిక మీ పట్టణానికి ఏమి ఉండాలి మీ పట్టణంలో పార్క్ ఉందా మీ పట్టణంలో చచ్చిపోతే మంచి శ్మశాన వాటికి ఉందా మీ పట్టణంలో చిత్తాంతా యాడ తీసుకోపోయి పార్ వస్తున్నారు డంపింగ్ యార్డ్ ఉందా ఆ డంపింగ్ యార్డ్ లో ఏం చేస్తాను మీ పట్టణంలో మంచి సౌలత్ ఎట్లుంది మీ పట్టణంలో మురికినీటి సౌలత్ ఎట్లుంది మటన్ షాప్లు ఉంటాయి చికెన్ సెంటర్లు ఉంటాయి వాటి వ్యర్థాలు ఎక్కడ వారేస్తున్నారు ఏం చేస్తుండ్రు ఇంతలోకివడం ఆలోచిస్తారాము గట్ల కేసీఆర్ గారు మా కూర్చో పెట్టుకొని ఒక్కొక్క పట్టణంలో ఇప్పుడు మీ ఇల్లు మీరు ఎట్లయితే తీర్చిదిద్దుకుంటారో గట్లనే మన పట్టణాలను మన ఉల్లని కూడా తీర్చిదిద్దాలని అని చెప్పి ఆఖరికి పల్లెల్లో ఎట్లయితే పల్లె ప్రకృతి వనాలు పెట్టుకున్నామో అట్లాగే పట్టణాల్లో కూడా పట్టణ ప్రకృతి వనాలు డంప్ స్మశాన శ్మశాన వాటికలు మీ మీ వార్డుల్లో ఇంటింటికి నల్లా నీళ్లు ఇంటి ముంగట మురికి నీటి కాలువ ఉందా లేదా ఈ పద్ధతుల్లో ప్లాన్ చేసి సారేమన్నాడు మన మీద వచ్చే ఎలక్షన్ కోసం చేయకండి ఒక పదిహేను ఇరవై ఏళ్ళ ప్రణాళిక రూపొందించి మొదట ఐదు నెలలు ఏం చేయగలుగుతాం వచ్చే ఐదు నెలలు ఏం చేయగలుగుతాం ఎందుకంటే అన్ని పనులు ఒకటేసారి కావు పిండి కొద్ది రొట్టె పిండి ఉంటే రొట్టె కాదే అవుతుంది అంతేగాని మనం అన్ని ఒకసారి చేయాలి చూమ్ అంటే కాదు నేను ఒక ఏడు ఐదు నెలలు అమెరికాలో ఉన్నా అమెరికాను అగ్రరాజ్యం అంటారు మొత్తం ప్రపంచానికి ఆదర్శం అంటారు అక్కడ అద్భుతాలు ఉన్నాయి అదో భూతాల స్వర్గం అన్నట్టు చెప్తారు కానీ అమెరికాలో కూడా సమస్యలు ఉన్నాయి అమెరికాలో కూడా ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు అమెరికాలో కూడా రోడ్ల మీద వాడుకుంటు వాళ్ళు ఉన్నారు అమెరికాలో కూడా అడుగుంటే వాళ్ళు ఉన్నారు అక్కడ కూడా సమస్యలు అయిపోలే మనిషి భూమి మీద ఉన్నంత కాలం మనిషి భూమి మీద ఉన్నంత కాలం ఆ మనిషి నెత్తిలో మీటర్ తిరుగుతున్నంత కాలం సమస్యలు ఒక సమస్య అయిపోతే ఇంకో సమస్య వస్తుంది ఇప్పుడు మీరు కౌన్సిలర్లు చైర్మన్ గా పనిచేసినారు వైస్ చైర్మన్ గా పనిచేసారు మీ దగ్గరకు వస్తారు అలా నాకు పెన్షన్ పెట్టి అంటారు పెన్షన్ మీరు పెట్టిస్తారు తెల్లారకపోతే వాళ్ళు ఇంకో సమస్యతో వస్తారు అది కూడా చేస్తావు ఇంకో సమస్య ఇతర వస్తారు ఇంకోటి మీకు మనుషుల తత్వం తెలుసు మీ వార్డులో ఐదు వందల మందికి పెన్షన్లు వస్తున్నాయి అనుకో రాను ఇరవై మంది ఉంటారు లెల్ ఉంటుంది ఆ ఇరవై మంది ఉంటది నువ్వు మీటింగ్ పెట్టు ఎట్లుండదు అంగడు చేసి మొత్తం చేసి అసలు అంటే అసలు వాడు ఇవ్వలకు పెన్షన్లు తెలుగు రేషన్ కార్డులు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరున్నర లక్షల మంది రేషన్ కార్డులు ఇస్తున్నారు మనం ఆరున్నర లక్షల మందికి కానీ కాంగ్రెస్ వాళ్ళు నడుగురు ఇప్పుడు ఒక్క రేషన్ కార్డు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఆయన సంవత్సరాల వారీగా లెక్క ఇది అంటే వినలేదు అందుకే నేను ఏం చేసిన బట్టి విక్రమార్కర్ గారు పాపం సీఎం ఆయన ఆనాడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మధురా నియోజకవర్గంలో అక్కడ మన జిల్లా పరిషత్ చైర్మన్ కమల్ రాజ్ గారు ఆయన కలిసి ఇద్దరు రేషన్ కార్డుల పంపిణీలో పాల్గొన్న కార్యక్రమాన్ని ఆయననే పెట్టిండు ఆయన సోషల్ మీడియాలో దాన్ని తీసుకొని నేను రిలీజ్ చేశాను ఈ మరి అవధాన్ని నువ్వు చెప్తున్నావా మేం చెప్తున్నావా ఆరున్నర లక్షల కార్డులు ఇచ్చింది కానీ రానోళ్ళు ఉండొచ్చు ఒక లక్షలు రెండు లక్షలు ఉండొచ్చు వాళ్ళది ఉంటారు ఎందుకు చెప్తున్నా అంటే సమస్యలు అయిపోవు మున్సిపాలిటీలో కూడా మీరు మంచిగా పనిచేసిండ్రు బ్రహ్మాండంగా పనిచేసిండ్రు కానీ అవన్నీ భూతల స్వర్గాలు అయిపోయినాయంటే కాలేదు ఇంకా సమస్యలు ఉంటాయి ఇంకా పని బాకీ ఉంటది నేను సిరిసిల్లా నుంచి ఎమ్మెల్యేగా కూడా ఉన్నా మా మున్సిపల్ చైర్మన్ కదా పంచాయతీ అన్న మనం అండర్ గ్రౌండ్ చేయాలి నేను చెప్పిన వద్దు ఇప్పుడు మూడోసారి గెలుస్తాం ఎట్లా గెలిచినాక అప్పుడు చేసుకుందాం అని ఆపిన ఇంకా అక్కడ కూడా అండర్ గ్రౌండ్ చేయలే ఇవాళ ముందు వచ్చిన చేద్దామంటే మీరు అద్దండి మన మూడోసారి రాకపాయ అంటే చెప్పిన మూడో తాప కాకపోతే నాలుగో సార్ వస్తాం మళ్ళీ రెండు వేల ఇరవై పక్కా వస్తాం అప్పుడు చేసుకుందాం మీరు ఫిగర్ చేయకూడదు అని చెప్పాను మీకు కూడా నేను ఏం చెప్తున్నా అంటే అప్పుడప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పినట్టు పెద్దలు మనసురాచారి గారు జగదీష్ అని చెప్పినట్టు అప్పుడప్పుడు చీకటిని అనుభవిస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది చీకటిని అనుభవిస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది ఆఖరి అప్పుడప్పుడు అనుభవిస్తేనే అన్నం విలువ కూడా తెలుస్తుంది అన్నం విలువ అమ్మ విలువ అన్నం విలువ అమ్మ విలువ ఉన్నప్పుడు తెలియదు లేకపోతేనే కొద్దిగా కడుపు గాలితేనే అప్పుడే తెలుస్తుంది ఇవాళ తెలంగాణలో జరుగుతున్నది కూడా కదే ఇవాళ ఎక్కడో ఉన్న ఒక ఆడబిడ్డ మన ఆచారంలో మా ఉప్పల్ నియోజకవర్గంలో నాచారంలో రోడ్డు మీద పాపం తేల పెట్టుకుని నడుపుకుంటాం చెప్పులు కుడతాను ఆ చెప్పులు కుట్టే తేలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి బుర్రలో తరబెట్టి ఆయనకులో ఒకటి ఆ అమ్మ అరుస్తున్నది గట్టిగా కేసీఆర్ సారు ఎక్కడున్నావు నువ్వు రా అని చెప్పి అరుస్తున్నది అంటే ఇలా కేసీఆర్ గారిని రాష్ట్రంలోని పేదలు ముఖ్యంగా ఎవరి కోసం అయితే కేసీఆర్ గారు పనిచేసిండో ప్రతి ఒక్కరు యాద్ చేసుకుంటున్నారు రైతులు యాద్ చేసుకుంటున్నారు నిన్నగాక మనం చూసిన మా బోర్ల రామ్ రెడ్డి మూసలపల్లి లేని ఊరు నల్లవన్న పక్కకుండదు ఆ రెడ్డి గారు చెప్తున్నాడు చంద్రుడు అప్పుడప్పుడు మబులా సాటు పోతాడు మళ్ళీ వస్తాడు గట్లనే ఇది కూడా కేసీఆర్ గారు తొందరలే తప్పకుండా మళ్ళీ వస్తాడు ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా మళ్ళీ బాధ్యత తీసుకుంటాడు అనే మాట ఆ రామరెడ్డి గారు చెప్తా ఉన్నారు నేను మీ అందరితో కూడా ప్రార్థించేది ఏంటంటే మీ పదవీ కాలంలో మీ టర్మ్ లో మీరు అద్భుతంగా పనిచేసి మీరు గర్వపడచ్చు మేము అద్భుతాలు చేసినాం ఏమేం చేసినాం అంటే చేర్చి పెట్టచ్చు ఒక ఈ రోడ్ మేము వేసినాం ఒక ఈ హాల్ కట్టినం ఒక ఈ డ్రైనేజ్ కట్టినం ఈ పార్కు ఈ డంపింగ్ యార్డు ఈ శ్మశాన వాటిక వైకుంఠ ధామాలు ఇవన్నీ మేమే చేసినాం గర్వంగా చెప్పుకునే విధంగా మార్కెట్లు ఇంటిగ్రేటెడ్ మార్కెట్లు ఒకటిగా చెప్తే ఇంకా చాలా ఉన్నాయి చేసుకున్నాం కొన్ని పనులు చేయకపోవచ్చు మన అందరం ఎవరు దేవుళ్ళం కాదు తప్పులు చిన్న చిన్నవి జరిగి ఉండొచ్చు లోటుపాట్లు చిన్న చిన్నవి ఉండవచ్చు ఉండొచ్చు ఉండవచ్చు ప్రజలందుకే మనకు మూడోసారి అధికారం ఇవ్వకపోవచ్చు తప్పేం కాదు ప్రజలు రెండు సార్లు ఇచ్చింది మరి రెండు సార్లు ఇచ్చినప్పుడు మంచి వాళ్ళు ఇవ్వకపోతే షెడ్యూళ్ళు అని అంటే తప్పు రెండు సార్లు ఇచ్చింది వాళ్ళే ఈసారి వద్దన్నది అనేది కానీ ఈసారి తెచ్చుకున్న వాళ్ళతో అనుభవిస్తుంది వాళ్ళే నేను మనం నల్లగొండ పోతున్నా పోతుంటే పెద్దగా ఆపరితే ఊరు జెండా ఎగిరే అంటే ఆడ ఆగి జెండా ఎగిరేసి మళ్ళీ కార్యక్రతున్నా ఈ లోపల ఒక రైతు పట్టుకున్నాడు పట్టుకుంటే ఏమన్నా ఏం సంగతి అంటే ఏ ఏం బాగులేదు ఏం బాగలేదు అన్నాడు ఏమేమేం చేయాలన్నా మంచిగా పాలిచ్చి ఆవు నిచ్చిపెట్టి తానే దృఢబోతం చేసుకున్నాం ఏం చేయాలి మరి ఏం చేయాలి నేనేం చేయాలి నువ్వేం చేయాలి నాలుగు వేలు అనుభవించాలి తప్పది అని చెప్పిన వాళ్ళు అందరూ బాధపడతా ఒకరు కాదు రాష్ట్రంలో రైతులు పెద్ద మనుషులు నాలుగు వేల పెన్షన్ అంటే మొసలు పెన్షన్ ఆడబిడ్డలు సులభ బంగారం అంటే కొద్దిగా సెంటిమెంట్ వర్కౌట్ అయింది ఫ్రీ బస్సు తులం బంగారము ప్రతి కోడలికి రెండు వేల ఐదు వందలు అత్తగా నాలుగు వేలైన వరకు కొద్దిగా ఎక్కడో ఆశ పుట్టింది ఏమో కేసీఆర్ ఏమి ఇచ్చిన కదా ఇల్లు కూడా ఒక తాత ఇస్తుందాం ఏమైతుంది అనుకున్నారు ఏమైంది ఇప్పుడు తులం బంగారం కాదు కదా తులమీని కూడా లేదు మార్కెట్ అయితే ఆగం లేదు మీకు తెలుసు నాకు తెలుసు రియల్ ఎస్టేట్ మీకు తెలుసు మున్సిపాలిటీల చుట్టూ మనం కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటు చేసినాం నూట నలభై రెండు మున్సిపాలిటీ మన మన ప్రభుత్వం ఉన్నప్పుడు కార్పొరేషన్ మున్సిపాలిటీ కలిపి నూట నలభై రెండు చేసినాం మన ప్రభుత్వం రాకముందు తెలంగాణ రాకముందు అరవై ఎనిమిది ఉండే దుటాన్ల పేరి చేసుకున్నాం కొత్త మండలాలు కొత్త గ్రామ పంచాయతీలు కొత్త మున్సిపల్